వినపలేదు. ఎక్సలెంట్. ఇదే ఎనర్జీ అంతే కదా? ఎక్సలెంట్. సో అందరికీ నమస్కారము. International Day Against Substance Abuse అంటే ఈ మాదక ద్రవ్యాన్ని అరికట్టడంలో మనం ప్రతి ఒక్కరు కూడా ముందు అడుగులో ఉండాలని మన అందరికీ గుర్తు చేయడానికి కోసము ఈ కార్యక్రమం ఒక బ్రహ్మాండమైన ఒక వాతావరణంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి వచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు మన మాజీ ఎమ్మెల్యే గారు శ్రీమతి గిద్దీశ్వరి గారు, నా కలీగ్ ఎస్పీ గారు, ఏఎస్పీ గారు and superintendent I mean medical college and ASPs and all other district officials, ప్రతి ముఖ్యంగా ఇవాళ పార్టిసిపేషన్కి వచ్చిన మన medical college students and all tribal welfare students and other private స్కూల్స్లో వచ్చిన ప్రతి పిల్లలకి అందరికీ కూడా నా అభినందనలు. మీరందరూ కూడా ఎలాంటి ఒక కార్యక్రమం చేస్తే కూడా మీ భాగస్వామ్యం, మీ పార్టిసిపేషన్ చాలా భలే ఉంటుంది. దాని వలన మనం చేసిన ప్రయత్నం ఒక మంచి ఫలితాలు ఇస్తుంది ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఇవాళ ఈ కార్యక్రమం మన జిల్లా వ్యాప్తంగా, జిల్లాలో ఉంటున్న హెడ్ క్వార్టర్లు మాత్రం కాకుండా ప్రతి ఒక్క ఐటీడీఏలో కూడా ఒక ర్యాలీ రూపంగా, ఒక వాకథాన్ రూపంగా ఈ message no to drugs, drugs వద్దు బ్రో, వద్దు బ్రో అని ఒక విషయం, ఒక మెసేజ్ ప్రతి ఒక్కరికి కూడా లౌడ్ అండ్ క్లియర్గా మన సొసైటీకి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇవాళ గుంటూరులో మన గౌరవ ముఖ్యమంత్రి వారిలో స్వయంగా అటెండ్ చేసేసి ఒక పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం అక్కడ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. సో ఇవాళ మనం కూడా ఈ కార్యక్రమాల్ని మనం భాగస్వామ్యం చేసి మాత్రం కాకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంటికి వెళ్తున్నప్పుడు మీ పేరెంట్స్కి, మీ సిబ్లింగ్స్, మీ అన్నలు తమ్ముళ్ళకి ఆర్ చెల్లెలకి ఆర్ మీ ఇంటి దగ్గర ఉంటున్న ప్రతి ఒక్క సరసదారులకి అందరికీ కూడా ఈ గాంజాయి గురించి, ఈ మాదక ద్రవ్యాల గురించి ఉంటున్న బ్యాడ్ ఇంపాక్ట్స్ గురించి మీరు ప్రచారం చేసి దాన్ని తగ్గించేవలసిన కార్యక్రమం ఖచ్చితంగా జరగాలి. ఇది ఎందుకు మనం ఇంత పెద్ద ర్యాలీ ఎప్పుడైనా గాంజా గురించి దీనికి ముందు నిర్వహించామా? లేదు. ఏదో ఒక చోట్ల ఒక పోస్టర్ పెట్టేసి రిలీజ్ చేసినాను. ఇప్పుడు మనం అందరూ కూడా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మనం చేస్తామంటే ఏదో తప్పు జరుగుతుంది కదా, అవునా కదా? ఎక్కడో ఒక చోట్ల డేటాలు ఉన్నాయి. పిల్లలు ఈ మన జిల్లా చూస్తే ఒక టైంలో ఈ గాంజాయిలు పండించిన ఒక ప్రాంతంగా మనం ప్రకటన చేయడం జరిగింది. దాని తర్వాత పోలీసులు చాలా గట్టిగా అయిన ఒక చర్యలు తీసుకొని అక్కడ ఉంటున్న ఎవరెవరు దీన్ని ఇన్వాల్వ్ అయిన అందరినీ అరెస్ట్ చేయడము, ఆ ప్రాంతంలో పండుతున్న ఈ గాంజాలన్నీ కూడా పూర్తి నిర్మూలన చేయడము, ఈ కార్యక్రమం చాలా లాస్ట్ ఒక 5-10 ఇయర్స్గా మనం చేయడం వలన ఇప్పుడు మన ప్రాంతంలో ప్రొడక్షన్స్ తగ్గించడం వాస్తవం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం ఎస్పీ గారు, ఈగిల్ అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలిసి దాదాపుగా ఒక 13,000 ఎకరాలు మీరు చూస్తున్న డ్రోన్స్ అట్లా ఒక హైటెక్ డ్రోన్లు చూసి పెట్టి సర్వేలు చేసినప్పుడు మనకి దొరికిన మొత్తం పంట ఎంత తెలుసా? కేవలం 97 ఎకరాలు మాత్రమే. మిగిలిన అన్నీ కూడా మనం పూర్తి నిర్మూలన చేయడం జరిగింది. ఎందుకు అంటే మనం చేసిన ఎన్ఫోర్స్మెంట్ మాత్రం కాకుండా మనం చేసిన ఆల్టర్నేటివ్ అంటే ఎవరెవరు గాంజాయి పండిస్తున్న వాళ్ళకి ఇంకా ఏదైనా ఒక పంట ఇచ్చేసి వాళ్ళని ఎకనామికల్గా ఎట్లా అప్లిఫ్ట్ చేయాలని ఒక మంచి ఒక ఉద్దేశంతో మనం హార్టికల్చర్ని ఒక ముఖ్య ఆయుధంగా తీసుకొని తెచ్చేయడం జరిగింది. దాంట్లో కాఫీ, పెప్పర్, ఎక్కడెక్కడ మనకి ఈ అవకాడోస్, ఇట్లా వివిధ హార్టికల్చర్ క్రాప్స్ ఇచ్చేసి రైతులందరినీ ఈ గాంజాయి నుంచి తొలగించి ఇంకొక మంచి వాతావరణంకు తీసుకురావడం జరిగింది. సో దీనిలో ఇక్కడ ఉంటున్న అధికారులందరూ, ఇక్కడ ఉంటున్న ప్రజాప్రతినిధులు అందరూ భాగస్వామ్యం ఉంటుంది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇప్పుడు మన దగ్గర ఉంటున్న బాధ్యత ఏంటి? మనమంటే ఇక్కడ ఉంటున్న, నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ కానీ, పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ, are law enforcement agencies, మన పోలీసులు కానీ, or all other government employees కానీ, అందరికీ ఉంటున్న ఒక ముఖ్యమైన బాధ్యత ఏంటి అంటే ఈ గాంజాయి గురించిన ఉపయోగంలో ఉంటున్న విషయాల్ని మనం మార్చేసేసి మంచి దారికి మనం తీసుకురావాల్సిన, I mean, బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. మన అందరూ కూడా ఒక అంబాసిడర్గా దీని గురించి చర్చలు చేయడం చాలా చాలా అవసరం. ఇది ఏదో గాంజాయి అంటే ఎవరికి చెప్పకుండా ఎవరైనా దాంట్లో బాధితులు ఉంటే వాళ్ళని ఓరంగా పక్కన పెట్టేసి మనం చిన్న చూపు చూపించడం మాత్రం కాదు. మనం వాళ్ళని ఒక మంచి దారికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో దానికోసం ఇప్పుడు డీ అడిక్షన్ సెంటర్ని ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టడం జరుగుతుంది. కింద స్థాయిలో ఏఎన్ఎం, ఆశాలు, అంగన్వాడీ వర్కర్లు అండ్ మనకు ఉంటున్న మల్టీపర్పస్ ఎంఎల్హెచ్పిస్, సబ్ సెంటర్లో ఉంటున్న సిహెచ్ఓస్ కానీ అందరికీ కూడా ఈ సబ్స్టెన్స్ అబ్యూస్ అంటే ఈ మాదక ద్రవ్యాల వలన వచ్చిన ఈ అడిక్షన్ గురించిన అవగాహన సదస్సులు, వాళ్ళకు ఉన్న ట్రైనింగ్లు, కెపాసిటీ బిల్డింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ సహకారంతో ఖచ్చితంగా ఈ విషయంని ప్రతి ఒక్క ఇంటింటికి చెప్పి ఇది ఎట్లా అరికట్టాలని ఒక నిర్ణయం తేయాల్సిన బాధ్యత మీ అందరికీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసిన సర్పంచ్లు ఆర్ ఎంపీటీసీస్ ఆర్ ఇక్కడ ఉంటారు, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఎస్హెచ్జీస్, విఓఏస్ కానీ, మండల్ సమాఖ్య కానీ, జిల్లా సమాఖ్య కానీ అందరూ కూడా మీ SHG group లెవెల్లో ఒక రెసొల్యూషన్ తీసుకోవాలి. మీరు మాత్రం కాకుండా మీ సభ్యులు ఇంట్లో ఎవరు కూడా ఈ మాదక ద్రవ్యాలు మనం వాడడం మానేయాలి అని ఒక నిర్ణయం. రెండవది, ఎవరైనా దీని వలన బాధితులు ఉంటే వాళ్ళకి ఎట్లా సహకారం చేసేసి వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్కి తరలించి ఆ దారి తప్పిన వాళ్ళని ఎట్లా సరిచేసి పెట్టాలని ఒక నిర్ణయం. ఇది రెండు కూడా ఇక్కడ ఉంటున్న ప్రతి ఒక్క ప్రజా సంఘాలు కానీ, ఇక్కడ ఉన్న స్వచ్ఛంద సంస్థలు కానీ, are SHGs అందరూ కానీ, ఆర్ మనకున్న పంచాయతీలో ఉంటున్న